రథసప్తమి రోజు పొలాల్లో పడి ఎండిన ఆవు పేడనే ఎందుకు తెస్తారో, ఇంకా జిల్లేడు ఆకు తల మీద ఎందుకు పెడతారో చాలా మందికి తెలీదు. రథసప్తమి రోజు ఉదయం సూర్యోదయానికి ముందే లేస్తారు. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజున సూర్యుడి కిరణాలు శరీరానికి ఉపయోగపడేలాగా భూమి మీద పడతాయని మన పెద్దల నమ్మకం. అందుకే స్నానం ముందు నుంచే సూర్యుడిని తలుచుకుంటారు. స్నానం చేసేటప్పుడు తల మీద జిల్లేడు ఆకులు పెడతారు. దీనికి కారణం శరీర శుద్ధి అనే నమ్మకం. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త ఉంది. జిల్లేడు మొక్కలో పాలుంటాయి. ఆ పాలు కళ్ళలోకి వెళ్తే కళ్ళకు హాని కలిగించవచ్చు. అందుకే జిల్లేడు ఆకులు నేరుగా పిండి చేయరు, కేవలం ఆకు మాత్రమే తల మీద పెడతారు. అది ఆచారం, అతి చేయకూడదు. రేగిపండును తల మీద పెట్టి స్నానం చేస్తారు. రేగిపండు శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుందని మన పెద్దలు నమ్మారు. సూర్య పూజ రోజు వేడి పెరుగుతుంది కాబట్టి ఈ ఫలం శరీరానికి బ్యాలెన్స్ ఇస్తుందనే భావన. రథసప్తమి రోజు చాలా ఇళ్లలో పాలు పొంగిస్తారు. ఇది సాధారణ వంట కాదు. పాలు అంటే పోషణ, జీవితం. సూర్యుడి వల్లే ఆహారం, పంట, పాలు అన్నీ వస్తాయి. అందుకే సూర్యుడికి పాలు అర్పిస్తారు. పాలు పొంగడం అంటే జీవితం ఎప్పుడూ సమృద్ధిగా ఉండాలని కోరిక. ఇక్కడే చాలా మందికి తెలియని ఒక విషయం ఉంది. రథసప్తమి రోజు కొన్ని ఇళ్లలో కొత్తగా ఆవు పేడ తయారు చేయరు. పొలాల్లో పడి ఎండిన ఆవు పేడనే తెస్తారు. ఎందుకంటే ఎండిన ఆవు పేడ సూర్యుడి శక్తిని ఇప్పటికే తీసుకున్నదని నమ్మకం. అది శుద్ధిగా ఉంటుందని, పూజకు సరిపోతుందని భావిస్తారు. అందుకే అది కాల్చడానికి, పూజ దగ్గర పెట్టడానికి వాడతారు. రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో 7 గుర్రాల రథం చేస్తారు. ఇది డెకరేషన్ కాదు. సూర్యుడి రథానికి 7 గుర్రాలు ఉంటాయని పురాణాల్లో ఉంది. ఆ 7 గుర్రాలు 7 రోజులు, 7 రంగులు, 7 శక్తులు. చిక్కుడుకాయ సూర్యకిరణాల్లాగా వంపులు తిరిగి ఉంటుంది. అందుకే అదే వాడతారు. రథసప్తమి రోజు సూర్యుడికి నీరు అర్పిస్తారు. కొన్ని చోట్ల సూర్య నమస్కారం చేస్తారు. ఇది పెద్ద పూజ కాదు, కానీ సాధారణ కృతజ్ఞత. మన జీవితం ఎవరి వల్ల నడుస్తుందో ఆ శక్తిని గుర్తు చేసుకోవడం. ఈ రోజున ఆదిత్య హృదయం చదవడం చాలా మందికి అలవాటు. ఇది యుద్ధానికి ముందు శ్రీరాముడికి అగస్త్య మహర్షి చెప్పిన స్తోత్రం. భయం, అలసట వచ్చినప్పుడు సూర్యశక్తిని తలుచుకుంటే మనసు స్థిరపడుతుందని దాని అర్థం. రథసప్తమి అనేది సాధారణంగా సూర్య జయంతిగా భావిస్తారు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి రోజున ఈ పండుగ వస్తుంది. ఈ రోజు నుంచి సూర్యుడి శక్తి భూమి మీద పూర్తిగా ప్రభావం చూపడం మొదలవుతుందని మన శాస్త్రాలు చెప్తాయి. పురాణాల ప్రకారం ఒకసారి సూర్యుడి శక్తి తగ్గిపోయిందట. అప్పుడు దేవతలంతా ఈ రోజున సూర్యుడిని పూజించారు.
ఆ పూజలో సూర్యుడు మళ్ళీ పూర్తి శక్తిని పొందాడట. అందుకే ఈ రోజున చేసే పూజ ఆరోగ్యానికి, దీర్ఘాయుషుకి మంచిదని నమ్మకం. రథసప్తమి గురించి భవిష్య పురాణం, స్కాంద పురాణం లాంటి గ్రంథాల్లో సూర్య మహత్యంగా చెప్పబడింది. మాఘశుక్ల సప్తమి రోజున సూర్య పూజ, స్నానం చేస్తే ఆరోగ్యం, శక్తి లభిస్తుందని ఈ గ్రంథాలు చెప్పాయి. అందుకే ఈ రోజు సూర్య జయంతిలాగా మారింది. సూర్యుణ్ణి పూజించడం ఆచారం కాదు, మన జీవితం నడిపే శక్తికి ధన్యవాదాలు చెప్పడం. రథసప్తమి రోజున చేసే పనులు చూస్తే చిన్నవే అనిపిస్తాయి, కానీ ప్రతి ఆచారం వెనుక ఒక కారణం ఉంది. ఇలాంటి మన పండుగల వెనుక ఉన్న నిజమైన విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.